హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను ఒక కొత్త ప్రయోగం చేస్తున్నానండి. నా హెయిర్కి కేవలము ఇండిగోతో హెయిర్ ప్యాక్ పెట్టుకుంటున్నాను. ఎలా వస్తుందో చూడాలి మరి. అంటే henna యూజ్ చేయకుండా ఓన్లీ నీలి ఆకు ఇండిగోతో ట్రై చేస్తున్నాను. ఎలా కలుపుకున్నాను, ఎలా వాడుతున్నాను, ఎలా వచ్చిందో చూడండి. ఇది ఏమైనా ఉపయోగమా లేదా అనే విషయాలు కూడా నేను చెప్తాను. ఇది ఆయుర్వేదం షాప్లో నీలి ఆకు అని దొరుకుతుంది. నీలి ఆకు పొడి, దీన్నే ఇండిగో అని కూడా అంటారు. సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. నేను ఈరోజు నా హెయిర్కి 4 స్పూన్స్ వేసుకుంటున్నానండి. ఇది రాత్రిపూట నానబెట్టాల్సిన అవసరం లేదు. మనము తలకు పెట్టే ముందు ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. దీంట్లోకి నేను హాట్ వాటర్ వేస్తున్నాను. అంటే గోరువెచ్చని నీళ్లు వేసుకుంటే చాలు. బాగా henna లాగానే మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి నిమ్మకాయ కానీ, ఏదైనా కాఫీ డికాషన్ కానీ, టీ డికాషన్ కానీ ఏమీ అవసరం లేదు. నీలి ఆకు మన హెయిర్కి పెట్టుకుంటే చాలా మంచిది. బాగా బ్లాక్ కలర్ వస్తుంది అనమాట. henna కొంచెం రెడ్గా వస్తుంది కదా henna పెట్టుకుంటే, నీలి ఆకు పెట్టుకుంటే బ్లాక్గా వస్తుంది, అంతే తేడా. henna వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో మన జుట్టుకి పెరగడానికి, జుట్టు పెరగడానికి, జుట్టు గ్రోత్కి, మన జుట్టు ఆరోగ్యానికి ఎంత మంచిదో నీలి ఆకు కూడా అంతే మేలు చేస్తుంది. ఇది కొంచెం బరక బరకగా ఉంటుంది. henna మనకు చాలా స్మూత్గా కనిపిస్తుంది కదా, ఇది కొంచెము బరకగా కనిపిస్తుంది. henna పెట్టుకుంటూ ఉంటే చాలా పేస్ట్ పెట్టుకున్నట్టుగా ఉంటుంది. ఇది కొంచెం కసకసాయి ఇసుకలాగా అనిపిస్తుంది అనమాట. కానీ బాగా పెట్టుకోవచ్చు, ఈజీనే. ఒక అరగంట నానిన తర్వాత నేను పెట్టుకుంటున్నాను. చూడండి, నా హెయిర్ ఇలాగుంది. నేను దాదాపు ఒక 3 మంత్స్ అయింది henna అప్లై చేయక. చూడండి ఇలా ఉంది. అక్కడక్కడ నాకు వైట్ హెయిర్ వచ్చేసింది. లోపలైతే కొంచెం బాగానే వచ్చింది. సైడ్స్కి బాగా తెల్లగా అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం సోపు అప్లై చేసినప్పుడు సైడ్స్కి ఎక్కువగా మనము సోపు తగులుతూ ఉంటుంది కదా, కాబట్టి మనకు సైడ్స్ హెయిర్ బాగా తెల్లగా అవుతూ ఉంటుంది. నేను ఈరోజు హెయిర్కి అంతా పెట్టట్లేదు, ఓన్లీ పై భాగానికి మాత్రమే నేను ఈరోజు ఇండిగో పెడుతున్నాను. చూడండి, లేయర్స్ లేయర్స్గా నేను ఇలా పెట్టుకుంటాను చాలా ఈజీగా. అద్దం ముందు కూర్చొని ఇలా లేయర్స్ లేయర్స్ తీసి పెట్టుకుంటాను. చాలా ఈజీగా అయిపోతుంది, 10 నిమిషాలు కూడా పట్టలేదు.
అయితే henna పెట్టుకొని ఇండిగో పెడితే ఇంకా బాగా పడుతుంది అంటారు. నేను ఈరోజు henna కూడా లేదు నా హెయిర్కి, అంటే 3 నెలలు అయిందని చెప్పాను కదా, henna కొంచెం కూడా లేదు హెయిర్కి. ఇప్పుడు డైరెక్ట్గా ఇండిగో పెడుతున్నాను, ఎలా వస్తుందో చూద్దాము అనేసి ట్రై చేస్తున్నాను. వచ్చాక చూడండి నేను ఎలా ఇది బ్లాక్ అయిందా లేకపోతే అస్సలు వర్క్ కాలేదా అనేసి విషయము మీకు ఆఖరిలో తెలుస్తుంది. మామూలుగా అయితే నేనేం చేస్తాను అంటే henna లో ఇండిగో మిక్స్ చేసేసి రాత్రిపూటే అవి ఇది రెండు మిక్స్ చేసేసి పెట్టేసుకుంటాను మర్రోజు మార్నింగ్. లేకపోతే ఒక్కోసారి ఇలా కూడా చేస్తుంటాను, henna పెట్టేసుకొని ఆ తర్వాత పై లేయర్ మాత్రం ఇండిగో పెట్టుకుంటూ ఉంటాను. అలా కూడా బాగానే అనిపిస్తుంది. కొంతమంది ఏం చేస్తుంటారు, ఒకరోజు henna పెట్టేసి నెక్స్ట్ డే మరి ఇండిగో పెడుతూ ఉంటారు, ఇలా చేస్తూ ఉంటారు. అలా పెడితే పూర్తి బ్లాక్ హెయిర్ వచ్చేస్తుంది. మనకు ఒక మోస్తరున్నా పర్వాలేదు అలా అనుకుంటే మనము ఇలా కూడా చేయొచ్చు అనిపించింది. చూద్దాము అంటే చూడండి ఎలా వస్తుందో. పెట్టేసుకున్నాను మొత్తము, అంటే హెయిర్కి జస్ట్ ఒక స్పూన్ మిగిలింది, అది కింద హెయిర్కి అంతా కొంచెం అప్లై చేసుకున్నాను. ఎక్కువ కాదు, వేస్ట్ అవుతుందని ఒక స్పూన్ ఉండింది, జస్ట్ అలా పట్టించేసాను అంతే. మరి ఇలా ప్యాక్ చేసేసాను అనమాట నా హెయిర్ని. ఉదయం లేచాక చేసిన పని అండి ఇది. ఇలా వచ్చింది. ఒక గంట నేను పెట్టేసుకున్నాను, అలాగే ఉన్నాను పెట్టేసుకొని. ఆ తర్వాత షవర్ క్యాప్ ఖచ్చితంగా పెట్టుకోండి. మనకు henna పెట్టుకున్నా లేకపోతే ఇండిగో పెట్టుకున్నా కూడా షవర్ క్యాప్ పెట్టుకుంటే చాలా బాగా పడుతుందనమాట. ఇది తలస్నానం చేశాక ఇలా ఉంది చూడండి. అంటే బాగా తెల్లగా అనిపించేవి నాకు టోటల్ హెయిర్ అయితే కొంచెం బ్లాక్ లుక్ కనిపిస్తుంది. సైడ్స్ అయితే నల్లగా అవ్వలేదు, అలాగని మెరుగ్గా కూడా ఏం లేదు, కొంచెం కలరు ఒక 20% మారిందేమో అనిపిస్తుంది. లోపల హెయిర్ కూడా నాకు ఒక 30 to 40% result అనిపించింది. ఓవర్ లుక్ అయితే నాకు టోటల్గా కొంచెం బ్లాక్ హెయిర్ లాగా ఉంది. మనకు పని నడుస్తుందనమాట, ఈజీగా అయిపోతుంది. ఎప్పుడైనా ఇలాగా కూడా పెట్టుకోవచ్చు అనిపించింది. మీకు మరీ బ్లాక్గా కావాలంటే ఒకరోజు henna పెట్టి ఒకరోజు ఇలా పెట్టుకోవచ్చు, మిక్స్ కూడా పెట్టుకోసుకోవచ్చు, అలా అనిపించింది అనమాట. చూడండి, నేనైతే కొంచెం సాటిస్ఫై అయ్యాను, 100% అయితే కాదు, మరి అధ్వానంగా అయితే లేదు. చూసారు కదా, నేను చేసిన ఈ ప్రయోగం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.